ఇక్కడ కనిపిస్తున్న ఈ డబ్బాలలో ఆకుకూరలు విత్తనాలు పెట్టాను అని ఇంతకుముందు ఒక 2 వారాల క్రితం అనుకుంటా వీడియో పెట్టాను కదా, లాంగ్ వీడియో. అయితే ఇప్పుడు మొలకొచ్చాయి ఇవి. ఇది కొత్తిమీర తెలుస్తుంది కదా, ఆకులు ఎక్కువ మొలకైతే రాలేదు మరి ఈసారి. ఇంతకు ముందు వేసినప్పుడు అవే విత్తనాలే వేసాను, అప్పుడు బాగా అన్ని మొలకలు వచ్చాయి. ఈసారి అలా రాలేదు. కొత్తిమీర అయితే ఇవి కొన్ని వచ్చాయి. మెంతి కూర అయితే ఇంకా అసలుకే మొలకలు అయితే వచ్చాయి అన్ని, కానీ మళ్ళీ అవి ఎండిపోయాయి అనమాట. ఎందుకు ఈసారి ఇలా అయింది? ఇంతకుముందు ఎప్పుడు ఇలా అవ్వలేదు. ఇంకా ఇదేమో వెల్లుల్లి. ఇది వెల్లుల్లి గడ్డ మా యశు ఒకసారి ఫ్రిడ్జ్ వెనకాల ట్రే ఉంటది కదా, వాటర్ డ్రైన్ అయ్యే ట్రే, అందులో వేసాడు. నేను చూసుకోలేదు. 2-3 రోజుల తర్వాత చూసేసరికి ఇలా మొలకొచ్చాయి. అది తీసి ఇంకా ఈ మట్టిలో పెట్టేశాను. ఈ ఆకు జీజీ ప్లాంట్ ఆకు. ఇది ఆకుల ద్వారా కూడా వేర్లు వచ్చి మొక్క పెరుగుతుంది, అందుకే ఇలా ఆకు పెట్టాను.
ఇవేమో తామర గింజలు.
నియర్లీ 1 ఇయర్ పైన అవుతుంది ఇవి తీసుకుని. నేను ఆన్లైన్లో తీసుకున్నా. అప్పుడు కొన్ని పెట్టి ట్రై చేశాను, బాగా రాలేదు. ఇంకా మళ్ళీ ఈసారి పెట్టాను, మొలకొస్తాయేమో చూద్దామని. ఇప్పుడైతే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. సాయంత్రం 4:30 ఆ టైం నుంచి. ఇంతకుముందు 3 డేస్ కంటిన్యూస్గా పడింది. ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈరోజు సాయంత్రం నుంచి స్టార్ట్ అయింది. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా?